అపవిత్రాత్మ ఒక మనుష్యుణ్ణి వదిలిపోయింది, ఆ వ్యక్తిని విడిచిపెట్టిపోయింది. విడిచిపెట్టిపోయింది అని అంటే మనకి ఇక్కడ ప్రశ్న రావాలి, అపవిత్రాత్మ ఆ వ్యక్తిలో ఉంటేనే కదా విడిచిపెట్టి పో పోవడానికి. అపవిత్రాత్మ ఆ వ్యక్తిలో ఉంది కాబట్టే ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది, అవునా? ఒక వ్యక్తిలో అపవిత్రాత్మ ఉంది, ఆ వ్యక్తి ఎవరు కాదు, మనంతకు మనం కూడా అప్లై చేసుకోవాలి మన జీవితాలకి. ఒక అపవిత్రాత్మ నిన్ను నన్ను మనల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది అని అంటే దానికంటే వెళ్ళిపోవడానికంటే ముందు అది మనలో ఉంది, ఒక వ్యక్తిలో ఉంది, నీలో ఉంది, నాలో ఉంది, మనలో ఉంది. అయితే ఈ అపవిత్రాత్మ ఎందుకు ఆ వ్యక్తిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది? లోపల ఉన్న ఈ అపవిత్రాత్మ ఒక వ్యక్తిని ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయింది? విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన అవసరం ఏముంది దానికి? లోపల ఉన్నప్పుడు లోపల ఉండొచ్చు కదా చక్కగా. కానీ ఎందుకు విడిచిపెట్టి వెళ్ళిపోయింది అంటే సమాధానం కూడా అక్కడే ఉంది. అది విశ్రాంతి వెదుకుచు నీరు లేని చోట్ల తిరుగుచుండును. బయటకు వచ్చిన ఈ అపవిత్రాత్మ ఏం చేస్తుంది? విశ్రాంతి కోసము వెతుకుతుంది కదా. ఒక వ్యక్తి నుంచి బయటకు వచ్చిన అపవిత్రాత్మ అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మొదటిసారిగా ఒకవేళ వినని వాళ్ళు ఎవరైనా ఉంటే చాలా ప్రాముఖ్యమైన విషయం. ఒక వ్యక్తిలో నుంచి బయటకు వచ్చిన ఈ అపవిత్రాత్మ ఏం చేస్తుంది? బయటికి వచ్చి విశ్రాంతి కోసం ఎదురు చూస్తుంది, తిరుగుతుందంట, విశ్రాంతి కావాలి. అదేంటి లోపల దానికి విశ్రాంతి లేదా? ఇంతకాలం లోపల ఉందిగా, లోపల విశ్రాంతిగా ఉన్నప్పుడు అది బయటకు వచ్చి విశ్రాంతిని వెతుక్కోవడం ఏంటి కదా? బయట దానికి విశ్రాంతి కావాలి ఇప్పుడు. అయితే ఆ విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది దానికి? నీరు లేని చోట్ల అని రాయబడింది కదా. అపవిత్రాత్మకు నీరు లేని చోట్ల విశ్రాంతి దొరుకుతుంది. అంటే ఎక్కడ దొరుకుతుంది విశ్రాంతి? ఎండిన స్థితిలో, ఎండిపోయిన జీవితాలు ఎవరి దగ్గర అయితే ఉంటాయో వారి వద్ద అపవిత్రాత్మకు విశ్రాంతి దొరుకుతుంది. ఆత్మీయ జీవితము ఏ జీవితంలో అయితే ఉండదో వారి వద్ద అపవిత్రాత్మకు విశ్రాంతి దొరుకుతుంది. జీవము లేని చోట, నీరు లేని చోట అపవిత్రాత్మకు విశ్రాంతి దొరుకుతుంది అని అర్థమవుతుందిగా ఈ వచనం ద్వారా. బయటికి వెళ్ళి నీరు లేని చోట్ల అది విశ్రాంతి వెతుకుతూ ఉంది అని అంటే దానికి విశ్రాంతి ఎక్కడ దొరుకుతుంది? నీరు లేని చోట, జీవము లేని చోట, ఎండిపోయిన స్థితి. అక్కడ మురి దాని పేరేం పేరు? అపవిత్రాత్మ. అపవిత్రాత్మ అంటే అన్హోలీ స్పిరిట్. దా అక్కడ అపవిత్రత ఉండాలి. ఎక్కడ దానికి రెస్ట్ దొరుకుతుంది అని అంటే ఎక్కడైతే అపవిత్రత ఉంటుందో అక్కడ దానికి రెస్ట్ దొరుకుతుంది, విశ్రాంతి దొరుకుతుంది. ఎక్కడ చెత్త చెదారం ఉంటుందో అక్కడ విశ్రాంతి దొరుకుతుంది దానికి.
ఇప్పుడు అది బయటకు వచ్చిందంటే అర్థం ఏంటి? నీరు లేని చోట్ల వెతుకుతుంది అంటే అర్థం ఏంటి? ఒకవేళ నీరు ఉంటే అక్కడ జీవం ఉంటుంది అని కదా అర్థం కదా. నీరు పోస్తున్నప్పుడు చెట్టు, ఆ ఎండిపోయిన చెట్టు కూడా చిగురిస్తుంది కదా. అలాంటి స్థితి ఉండకూడదు. చిగురించే జీవితాలు ఉండకూడదు. ఎండిపోయిన జీవితాల వద్దర అది హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. అయితే బయటికి ఎందుకు వెళ్ళిపోయింది అది? బయటికి వెళ్ళిపోయి నీరు లేని చోట్ల చూస్తుంది అంటే ఇప్పుడు ఆ వ్యక్తిలో ఏమొచ్చి చేరింది అని అర్థం? నీరు వచ్చి చేరిందనేగా అర్థం. ఆ వ్యక్తిలో నీరు ఉంది కాబట్టి ఇప్పుడు నీరు వచ్చి చేరింది కాబట్టి అది లోపల ఉండడానికి అవకాశం లేదు. ఆ వ్యక్తిలో ఎప్పుడైతే నీరు వచ్చి చేరుతుందో, నీరు ఉంటుందో, జీవం అనేది స్టార్ట్ అవుతుందో ఆ వ్యక్తిలో ఆ దానికి విశ్రాంతి దొరకదు. నీరు ఎక్కడ ఉంటే, జీవం ఎక్కడ ఉంటే ఈ అపవిత్రాత్మ అక్కడ ఉండడానికి అవకాశమే లేదు. హల్లెలూయా. అందుకనే అది బయటకు వచ్చేసింది, లోపల ఉండలేకపోయింది. ఒక వ్యక్తిలో లోపల ఉండలేకపోయింది. నీరొచ్చి చేరింది కాబట్టి. నీరు దేనికి సాదృశ్యంగా ఉంది? వాక్యానికి కదా, వాక్యానికి సాదృశ్యంగా ఉంది. ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూస్తాం ఐదవ అధ్యాయము, ఆయన ఉదక స్నానము చేత మనల్ని కల్మషము, కలంకము, మచ్చ, డాగు లేని ఆ సంఘముగా మనల్ని తీర్చిదిద్దడానికి, పవిత్రపరచడానికి ఆయన తనను తాను అప్పగించుకొనెను అని రాయబడింది కదా. ఉదక స్నానము చేత, ఉదక వాక్యం అనే ఉదక స్నానము చేత, వాక్యాన్ని ఉదకముతో పోలుస్తున్నాడు అక్కడ. ఉదకము అంటే నీరు కదా. ఈ నీరు ఎప్పుడైతే చేరుతుందో ఒక వ్యక్తి జీవితంలో, ఈ నీరు అంటే ఈ వాక్యము ఒక వ్యక్తి హృదయములో ఎప్పుడైతే వచ్చి చేరుతుందో అప్పుడు లోపల అపవిత్రాత్మ ఉండలేదు, బయటికి వచ్చేస్తుంది.